అందరికీ నమస్కారం. అన్నారం గ్రామ వాస్తవ్యులందరికీ నమస్కారం. ఓటర్ మహాశయులారా, ఒకటి నేను మా భార్యను పిప్పర్ లక్ష్మి నరేష్ గారిని నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడుతున్నాను. ఇప్పుడు మెయిన్గా మా సింబల్ వచ్చేసి దానికి 7వ నంబర్ పైన ఉంటుంది. సర్పంచ్ అభ్యర్థిగా దానిపైన ఓటేసి గెలిపించగలరు. సరే, మరి నా మేనిఫెస్టో ఏంటంటే నేను చేయదలుచుకున్న పనులు కోతుల బెడద నివారణ చర్య. మెయిన్గా కోతుల బెడద అనేది ప్రతి గ్రామంలో ఉండే మేజర్ సమస్య. అది ప్రతి ఊర్లో ఉండే సమస్య. ఆ సమస్యను నేను ఒక్కడిని చేయడం చాలా కష్టం. ఎందుకంటే అది ప్రతి ఒక్క ఊరు వాళ్ళ గ్రామస్తుని సహాయం ఉంటే తప్ప దాన్ని నేను ఇండివిజువల్గా చేయలేను. ఎందుకనగా నాకు మెయిన్గా దాని నుండి ఇప్పుడు మన ఊర్లోకి కోతుల బెడదను తగ్గించడం కోసమని మన విలేజ్లో పిలిచి అడిగితే మినిమం 3 లక్షల దాకా అని చెప్పేసి అన్నారు. ఒక 1 ఇయర్కి, ఒక సంవత్సరం దాకా అతని బాధ్యత ఉంటుంది, 3 లక్షలు అని చెప్పేసి అన్నారు. ఆ 3 లక్షల బాధ్యత తీసుకుని నేను అంటే ఒంటరిగా చేస్తా అంటే అది నా వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఒకటి ఆలోచించండి, ఒక సర్పంచ్ అభ్యర్థి జీతం నెల జీతం 6,500. 6,500లో ఇప్పుడు మీరు 3 లక్షలు దీనికి పెట్టుకున్న, సపోజ్ 3 నుంచి 4 లక్షలు అనుకుంటే 3 లక్షలు వేసుకుందాం ఎగ్జాంపుల్గా. ఆ 3 లక్షలను ఇంటూ 5 సంవత్సరాలు ఎంత అయితే 15 లక్షల దాకా అయితే, ఆ 15 లక్షలు పెట్టి చేసే అంత ఎవరైనా చేస్తారా? ఒకటి ఆలోచించండి. దాంట్లో దానికి పూర్తి బాధ్యత వచ్చిన అభ్యర్థి పైన కాకుండా ప్రతి ఒక్కరి సహకారం ఉంటే తప్ప అదిని కోతుల బెడద నివారణ చర్యను పూర్తిగా సమూలంగా రూపుమాపలేరు. అది ప్రతి ఒక్కరికి ఉండి చేయగలిగితే తప్ప చేయలేము. ఒకటి. ఇంకొకటి, యువతకు చేయూత అంటే మెయిన్గా ఇప్పుడు ఇంటరు డిగ్రీ చేసిన వాళ్ళకు మెయిన్గా కానిస్టేబుల్ కానీ, ఆర్మీ కానీ, ఎస్ఐ కానీ, నేవీ కానీ చదవాలంటే మెయిన్గా మన విలేజ్లో ఏది గ్రౌండ్ లేదు కరెక్ట్గా. ఆ గ్రౌండ్ను ఇప్పుడు మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో మంచిగా గ్రౌండ్ ఉంది అంటే ఆ గ్రౌండ్ని మనం ఏంటంటే మధ్యలో ఒక పోల్ వేయించి దానికి అంటే కరెంటు పోల్ వేయించి దాని చుట్టూరుగా ఒక 400 ట్రాక్ తయారు చేపిద్దామని ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన నా ఒక్కరి వల్ల అవుతుందా అంటే దానికి నేను మళ్ళీ చెప్తాను. ఇంకొకటి, ప్రైమరీ విద్య, కార్పొరేట్ విద్య మూడవది మనం గతంలో చేసుకున్నాము. ఇప్పుడు ఒక వ్యక్తి ఎల్కేజీ నుంచి యూకేజీకి వెళ్ళాలంటే ఎల్కేజీ పిల్లగాడు కానీ ప్రైవేట్లో ఒక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయితే మినిమం 20 నుంచి 30 వేలు ఒక సంవత్సరానికి జరుగుతున్న ఫీజు విలువ. అదే మన విలేజ్లోనే మనం ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ని మనమే ఎందుకు మార్చుకోకూడదు కార్పొరేట్ వ్యవస్థగా? అంటే ప్రైవేటీకరణ చేసుకొని అడ్మిషన్స్ మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటుంది.
చెప్పడం ప్రైవేటీకరణ, ఎందుకంటే ప్రైవేట్ టీచర్స్ని తీసుకొచ్చుకొని మనము మన ప్రైవేటీకరణ చేసుకొని మన పిల్లల్ని ఉన్నత విద్యకు దగ్గర చేద్దాం, సహకరించగలరని కోరుచున్నాము. మెయిన్గా ఇది ఒక ఇప్పుడు 20,000 ఈ అడ్మిషన్ ఫీజు ఒక 2,000 నుంచి 3,000 మధ్య తీసుకున్న 20,000 ఎక్కడ, మినిమం 30,000 ఎక్కడ, ఎంతసేపు అవుతుంది పిల్లలు? ప్రతి ఒక్కరూ దీని విషయంలో ఆలోచించగలరు. మెయిన్గా ఇప్పుడు 10th degree అయిపోయిన తర్వాత గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఒక లైబ్రరీ కావాలని కోరుకుంటారు. ఇప్పుడు రామారెడ్డిలే కానీ కామారెడ్డిలే కానీ లైబ్రరీ ఉంటుంది. అంత దూరం కొంతమంది ఒక్కోసారి వెళ్తుండొచ్చు, ఒక్కోసారి వెళ్ళకపోతుండొచ్చు. అయితే దగ్గర ఉంటే బెటర్ ఉంటుంది కదా అన్న ఒక చిన్న సదుద్దేశంతో చేయడం జరిగింది. మినీ లైబ్రరీ అంటే మరి మినీ లైబ్రరీ అంటున్నావు, ఈ ప్రైమరీ విద్య కార్పొరేట్ వ్యవస్థ అంటున్నావు, యువత గ్రౌండ్ అంటున్నావు, ఇవన్నిటికీ మరి నీకు డబ్బులు ఎలా వస్తాయని చెప్పేసి మీ అందరికి ఒక చిన్న ఆలోచన రావచ్చు. నా ఆలోచన విధానం అయితే నేనేమనుకుంటున్నానంటే మన గ్రామంలో ప్రతి సంవత్సరం ఒక టెండర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వైన్స్ టెండర్ కానీ ఏదో ఒక టెండర్ రూపంలో వేసుకున్న డబ్బులు అవి ప్రతి ఒక్క రూపాయి మనం దీనికి సపోర్ట్ చేస్తూ దీనికే ఖర్చు పెట్టి ఆ ఖర్చు పెట్టి ఇదాన్ని అభివృద్ధి చేద్దామన్న ఒక చిన్న ఆలోచన. మీరు దాన్ని నన్ను సహకరిస్తే నేను నా ఆలోచనతో ముందుకు తీసుకెళ్తాను నేను అనుకుంటున్నాను. ఇంకొకటి సీసీ కెమెరా పునరుద్ధరణ. మీరు సదుద్దేశంతో గెలిపించి నా ఓటు టూత్పేస్ట్ సింబల్కి ఓటేసి గెలిపించగలరు. ఇది 7వ నంబరు. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించి యువతను మేలుకొల్పేటట్టు చూద్దాం. నేను యువతను ఒక మంచి దారిలో తీసుకెళ్లడం అనే సదుద్దేశంతో పిల్లలను కూడా ఒక సదుద్దేశంతో ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో నా మేనిఫెస్టో తయారు చేసుకోవడం జరిగింది. దానికి సపరేట్గా ఫండు పెట్టి మీరు అడగాల్సిన బాధ్యత కంపల్సరీ ఉంటుంది. నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, ఏ లెక్క అడిగినా, ఎందుకంటే వాటిని దేనికైతే తీసుకున్నామో దానికే ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నారం గ్రామాభివృద్ధి నీ లక్ష్యమైతే, నీ ధ్యేయమైతే, మార్పు కోసం చేయడం కోసం అయితే అందరికీ పేరు పేరున దండాలు. ముఖ్యంగా నాకు టూత్పేస్ట్ సింబల్కి ఓటేసి గెలిపియగలరు. ఓకే, ధన్యవాదాలు. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.